వాస్తవం మరిచి విలువలు అమ్మేస్తున్న కొన్ని మీడియా ఛానల్స్, వైరల్ మత్తులో బూతు మాటల బ్రేకింగ్. హలో, హాయ్, నమస్తే, welcome to Point Blank with Dev. నేను ఈరోజు మాట్లాడే విషయం కొంతమందికి నచ్చకపోవచ్చు, అయినా సరే నేను నిజాన్ని మాట్లాడాలనుకుంటున్నా, ఎందుకంటే అది నా బాధ్యత. కొన్ని రోజుల నుండి aghori అలియాస్ శ్రీనివాస్ గురించి అన్ని మీడియా ఛానల్స్లో ఒక మూత మూత పెట్టేశాయి. వాడు సీన్లో వచ్చినప్పటి నుండి నిన్న మొన్నటి వరకు వాడు ఫేక్ అని తెలిసేంత వరకు కూడా వాడిని నెత్తిన పెట్టుకొని పూజలు చేశారు. ప్రస్తుతం నిజం బయటపడింది అనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ నేను మాట్లాడాలనుకుంటున్నది ప్రజల కోసం కాదు, ఆ ప్రజలకి నిజాలు చేరవేసిన మీడియా గురించి. అవును, మీడియా కోసమే. ఓ aghori, ఓ అమ్మాయి మేము పెళ్లి చేసుకున్నామంటే ఒకటి కాదు, రెండు కాదు, 6 గంటల లైవ్, 8 డిబేట్లు, 15 రిపోర్ట్లు. అవును, ఇది నిన్న మొన్నటి వరకు జరిగిన తంతు. aghori అని చెప్పుకునే శ్రీనివాస్, వర్షిని మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పిన తర్వాత కొన్ని ఛానళ్లు, కొన్ని యూట్యూబ్లు కెమెరాలు చేతపట్టి వర్షిని ఇంటికెళ్ళి వాళ్లను హైదరాబాద్కు తీసుకొచ్చేంత వరకు వెళ్ళిపోయాయి. సర్లే అనుకునేంత లోపే ఇంకో అమ్మాయి రావడం, ఫేక్ aghori నాకు తాళి కట్టాడు అనడంతో ఆమెను 3 days చుట్టేశాయి ఈ సదరు ఛానల్స్. ఈలోపు సదరు అమర ప్రేమికులు ఆ అమ్మాయి తనతో విడదీస్తున్నారు అనుకున్నారేమో, ఆగ మేఘాల మీద పెళ్లి చేసుకున్నారు. వాణ్ణి aghori అనడమే దరిద్రం అనుకుంటే వాడి పెళ్లి అష్టదరిద్రం. సర్లే పీడా వదిలింది అనుకునేసరికి నిజాలు చేరవేసే జర్నలిస్ట్ ఒకరు పిల్లల సంగతి ఏంటని అడగడం ఇంకా జుగుప్సాకరం. మీకేమైనా సెన్స్ ఉందా? నువ్వు ఉన్న ప్రొఫెషన్ ఏంటి? నువ్వు హైలైట్ చేసేదేంటి? ఆ అమ్మాయి aghori వేషంలో ఉన్న మగాణ్ణి నా భర్త అనగానే ఫుల్ స్క్రీన్లో పెట్టి చర్చలు, మొబైల్లో నోటిఫికేషన్స్, సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్లు, బాబోయ్ రోత. వీళ్ల వల్ల సమాజానికి ఇంచిత్తైనా పనికొచ్చేది ఏమన్నా ఉందా? లేక ఇలా కూడా చెయ్యొచ్చు అని మిగతా వాళ్లకు హింట్ ఇవ్వడమా? సరే, డిబేట్ పెట్టినప్పుడైనా సదరు పెద్ద మనిషి ఇది తప్పమ్మా, ఇది సమాజానికి హానికరం అని చెప్పడానికి నోరు పోయిందా? ఏం చేస్తున్నారో తెలుస్తుందా? ఇంట్లో తగాదాలను, నాలుగు గోడల మధ్య జరిగే సంసారాన్ని నలుగురిలో పెట్టడం ఒక ఛానల్ చేసే సమాజ సేవ? చంటి పిల్లాడు కంటికి నచ్చిన దాన్ని, చేతికి అందిన దాన్ని పట్టుకుంటే అదొక సెన్సేషనల్ న్యూస్. చంటి పిల్లల్ని చంపేస్తున్నా, పిల్లలు తమ జీవితాల్ని అర్ధాంతరంగా ముగించేసుకుంటున్నా ఇది ఛానల్స్కి ఒక న్యూస్ పీస్ మాత్రమే. ఇలా కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటే, ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి పాస్ అవ్వనేమోనని ఆత్మహత్య చేసుకుంటే ఛానల్స్కి ఆ న్యూస్ కవర్ చేయడానికి టైం ఉండదు. కానీ అఘోరి ఎవరికి భర్త అనే టాపిక్ మీద గంటలు గంటలు లైవ్ పెట్టేస్తారు. విద్యార్థులు నెలల తరబడి కోచింగ్ తీసుకుంటున్న ప్రభుత్వ నోటిఫికేషన్ ఇవ్వడం లేదని ఏడుస్తుంటే కాస్త కూడా నీతి లేని ఛానల్స్ ఏం కవర్ చేస్తాయంటే, ఆల్రెడీ చచ్చిపోయిన వాళ్ళకి ఏదో ఇల్లీగల్ అఫైర్ ఉందంటూ అందుకే చచ్చిపోయారంటూ అని చెప్తారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నలు సాగునీటి కోసం పోరాడుతుంటే కొన్ని పనికి మాలిన ఛానల్స్ ఏం ప్రచారం చేస్తాయో తెలుసా? ఆ హీరో తాగే ఒక్క వాటర్ బాటిల్ ఇన్ని వేలంట, మరి మీరు కూడా తాగండి అని సోది కబుర్లు చెప్తూ ఉంటారు. ఇక్కడ నీరు లేక చచ్చిపోతున్న మహాప్రభో అంటుంటే వేల రూపాయలు పెట్టి నీళ్లు కొనుక్కోవాలని చచ్చు యాడ్స్ ఇస్తుంటారు. మీడియా పేరు పెట్టుకొని కొన్ని ఛానల్స్ బూతు పత్రికగా మారిపోయాయి. వీడియోకి, బయటికి ఇలా ప్రతి దానికి ఒక వంకర హెడ్లైన్స్, ఒక బూతు థంబ్నెయిల్స్. మహిళలపై నిమిషానికో అత్యాచారం జరుగుతోంది, నిరుద్యోగ పోరాటాలు నడుస్తున్నాయి. కానీ ఇవేమి కొన్ని మీడియా ఛానల్స్కి పట్టవు, కనిపించవు. వాళ్ళ కళ్ళకి ఏం కనిపిస్తాయంటే ఒక హీరోయిన్ వేసుకున్న బట్టలు, వాళ్ళు చేసే గలీజ్ పనులు, ఇల్లీగల్ రిలేషన్షిప్స్ ఇవే కనిపిస్తుంటాయి. ఒక వ్యక్తిని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి వేరే మతాల మీద బురద జల్లడం, వేరే వ్యక్తుల వ్యక్తిగత జీవితంపై అసభ్యకరమైన ప్రశ్నలు వేసే స్థాయికి చేరాయి. మతం, కులం, జాతి, వ్యక్తిగత జీవితం ఇవన్నీ న్యూస్ కంటెంట్ అయిపోయాయి. ఇప్పుడు నిజాల గురించి మాట్లాడితే టీఆర్పీలు రావు. అందుకే సంతోషంగా పిచ్చి కథలు ప్రచారం చేస్తున్నారు. ఎవరు ఏమైనా మాకు అనవసరం, మా లక్ష్యం టీఆర్పీ, షేర్, వ్యూస్ అంతే. మేము వాస్తవాన్ని చూపించే పాత్రికేయత వదిలేసి చాలా కాలం అయిపోయింది. మాకు కావాల్సింది మా ఛానల్ వైరల్ కావడం అంతే. మేము పేరుకే జర్నలిస్టులం, కానీ నిజానికి వ్యాపారిస్తులం. మా ఛానల్స్లో వైరల్ను విక్రయించే వ్యాపారం జరుగును అనే ధోరణి కనపడుతోంది ఇప్పుడున్న కొన్ని ఛానల్స్లో. ఈ మధ్య కొంతమంది మహిళలు కూడా మేమెందుకు ఫేమ్ కాకూడదు, మాకేం తక్కువ అన్నట్టుగా స్టూడియోలో శివాలెత్తిపోతున్నారు. ఇక చూసుకోండి, ఒక ఛానల్ తర్వాత ఇంకో ఛానల్, ఇలా పలు ఛానల్స్ ఇంటర్వ్యూలు చేసి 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 లాస్ట్కి వాళ్ళని రోడ్డు మీద పిచ్చోళ్ళుగా నిలబెట్టేశాయి. ఇక్కడ ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఆ మధ్య మీకు అందరికీ గుర్తుంటుంది, ఆ మధ్య ఒక దేవుడు మార్కెట్లోకి వచ్చాడు, ఫోన్ నంబర్ చెప్పే బాబా. ఇక చూడండి, కొన్ని ఛానల్స్ అయితే రాత్రికి రాత్రే వందల కిలోమీటర్లు వెళ్ళిపోయాయి. బాబోయ్ మా బాబా దేవుడు అంటూ కాళ్ల మీద పడిపోయాయి. ఒక రేంజ్లో మోతెక్కిచ్చేశాయి. ఇంతకా బాబా ఎక్కడున్నాడు ఇప్పుడు? ఇంకా దరిద్రం ఏంటంటే, ఏ ఛానల్స్ అయితే ఓ అమ్మాయిని బజార్లో నిలబెట్టేశాయో అదే ఛానల్స్ ఆ దొంగ బాబా, సారీ సారీ సారీ, కొత్తగా వచ్చిన మార్కెట్ బాబాను ఆయన దేవుడు అంటూ మొక్కేశారు. ఎందుకయ్యా అలా చేశారు? ఆ అమ్మాయికి డబ్బు లేదనా, లేక ఆ కొత్త బాబా మీకేమన్నా ముట్ట చెప్పాడా? నిజం చెప్పాలంటే ఈరోజు మీడియా నిజం కోసం పోరాడడం లేదు, మతం కోసం పోటీ పడుతోంది, రేటింగ్ కోసం పోటీ పడుతోంది, వ్యూస్ కోసం పోటీ పడుతోంది. దేశంలో పెద్ద పెద్ద సమస్యలున్నా మా కంటికి చిల్లర సమస్యలే నచ్చుతాయంటున్నాయి కొన్ని ఛానల్స్. అన్నీ కాదండి. నిజానికి వైరల్ అంటే విజయం కాదు, వాస్తవాన్ని చెప్పడం, వినడం, పంచుకోవడం. అదే నిజమైన పాత్రికేయ శక్తి. మీడియా అంటే సమాజానికి కళ్ళు, చెవులు, గొంతు. కానీ ఈరోజు మీడియా వాస్తవాల కన్నా వైరల్కు విలువనిస్తే సత్యం శవమైపోతుంది. ప్రజలు నిద్రలో ఉండిపోతారు. ప్రతి పౌరుడు ప్రశ్నించాలి, ప్రశ్నించుకోవాలి. ఈ సమాచారం నాకు అవసరమా లేక పిచ్చి వినోదమా? ఇది నా చుట్టూ ఉన్న సమస్యలను చెప్తుందా లేక మరింత కలవరంగా మారుస్తుందా? మీడియా బాధ్యత వహించకపోతే ప్రజలే క్లియర్ డెసిషన్ తీసుకోవాలి. ఎటువంటి న్యూస్ చూడాలో, ఎటువంటి ఛానల్స్ బహిష్కరించాలో. జై హింద్.